అరకు, రాజమండ్రి, నర్సాపురం, రాజంపేట, తిరుపతి ఎంపీ స్థానాలతో పాటు ఎచ్చెర్ల, విజయవాడ వెస్ట్, బద్వేలు, పాడేరు, ధర్మవరం, అలాగే జమ్మలమడుగు, కైకలూరు, వైజాగ్ నార్త్, ఆదోని లేదా అనంతపురం అసెంబ్లీ స్థానాల్లో కూడా బీజేపీ బరిలోకి దిగబోతోంది. రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, అలాగే అనకాపల్లి నుంచి సీఎం రమేష్, అరకు నుంచి కొత్తపల్లి గీత, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి, తిరుపతి నుంచి వరప్రసాద్ ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. కాసేపటి క్రితమే బీజేపీలో చేరారు వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాద్. ఏపీ బీజేపీ అభ్యర్థులకు సంబంధించి దాదాపుగా కసరత్తు పూర్తయిందని చెప్పుకోవాలి. ఈ సాయంత్రం లోక్సభ అలాగే అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి పిఎంఆర్ live లోకి వస్తున్నారు. పిఎంఆర్, మొదటి నుంచి చెప్పినటువంటి అభ్యర్థులనే దాదాపుగా ఎంపీ స్థానాల్లో ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎవరి పేర్లు వినిపిస్తున్నాయి? ఈ రోజు సాయంత్రం మొత్తంగా అటు 6 ఇటు 10 మొత్తం 16 మంది అభ్యర్థుల పేర్లు కూడా ప్రకటించే అవకాశం ఉందా?
నళిని, బీజేపీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకైతే మొత్తం మీరు చెప్పినట్లుగానే 6 ఎంపీ స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపికలో దాదాపు తుది కసరత్తు జరుగుతుంది. ఎంపీ అభ్యర్థుల విషయానికి వచ్చేసరికి దాదాపు క్లారిటీకి వచ్చేశారు. సో వాళ్ళ ప్రకటన ఏదైతే పేర్లు మన ఢిల్లీ కరస్పాండెంట్ ప్రసాద్ చెప్పారో ఆ పేర్లే దాదాపు ఖరారయ్యే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అసెంబ్లీకి సంబంధించిన అభ్యర్థుల కసరత్తు అనేది తుది కసరత్తు ఇంకా కొనసాగుతున్నట్లుగా కనిపిస్తుంది. ప్రస్తుతం పరిశీలనలో ఉన్న పేర్ల విషయానికి వస్తే మొత్తం 10 అసెంబ్లీ స్థానాలకు గాను ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి నడుకుదిటి ఈశ్వరరావు ఆయన తెర మీదకు వచ్చారు. ఆయన పేరు ఖరారయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విజయవాడ వెస్ట్ నుంచి సుజనా చౌదరి పేరు వినిపిస్తోంది. అలాగే విశాఖపట్నం నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు మాజీ ఎమ్మెల్యేగా ఆయన 2014లో ఆయన ఎన్నికయ్యారు. సో 2019లో ఆయన ఓడిపోయారు. మళ్ళీ తిరిగి అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు పార్టీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. విజయవాడ వెస్ట్ నుంచి సుజనా చౌదరి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. అనూహ్యంగా సుజనా చౌదరి పేరు తెర మీదకు వచ్చినట్లుగా మనకు అందుతున్న సమాచారం మనకు తెలుస్తుంది నళిని. అలాగే బద్వేల్ నుంచి పనతల సురేష్ లేదా జ్యోతి వీళ్ళిద్దరి పేర్ల మీద ప్రస్తుతం అధినాయకత్వం కసరత్తు చేస్తుంది. సో దీనికి సంబంధించి బద్వేలు నియోజకవర్గానికి సంబంధించి ఇంకా కొంత క్లారిటీ రావాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఆదోని నుంచి పార్థా డెంటల్ అధినేత పార్థసారథి, అలాగే ఆయన ఓబీసీ మోర్చాకి సంబంధించిన కీలక నేతగా కూడా ఆయన వ్యవహరిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో పార్థసారథి పేరు ఖరారయ్యే అవకాశం ఉన్నట్లుగా ఈయన పేరు మీద, పార్థసారథి పేరు మీద సీరియస్గానే పార్టీ అధినాయకత్వం కూడా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. బీసీ సామాజిక వర్గం అలాగే బోయ సామాజిక వర్గానికి సంబంధించిన పార్థసారథి ఆదోని నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు. గతంలో కూడా అక్కడి నుంచి ఆ కాన్స్టిట్యున్సీలో కావచ్చు, కర్నూలు జిల్లాలో కూడా బలమైన సామాజిక వర్గంగా ఉన్న బోయ సామాజిక వర్గానికి చెందిన పార్థసారథి పేరు మీద సీరియస్గానే పెట్టింది, పరిశీలిస్తోంది పార్టీ అధినాయకత్వం అన్నట్లుగా మనకి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అలాగే పాడేరు నుంచి ఉమామహేశ్వరరావు, ధర్మవరం నుంచి వరదాపురం సూరి లేదా సత్యకుమార్, పార్టీ జాతీయ కార్యవర్గంలో ఉన్న సత్యకుమార్ పేర్లు వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన మరింత క్లారిటీ రావాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి, కామినేని శ్రీనివాస్, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్ లేదా తపనా చౌదరి పేర్లు పరిశీలిస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అయితే అనపర్తి విషయంలో ఎవరిని అభ్యర్థిగా నిలపాలన్న అంశానికి సంబంధించి కసరత్తు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటుంటే పార్టీ అధినాయకత్వం, పార్టీకి సంబంధించిన కొంతమంది సీనియర్లు ఎవరైతే ఎంపీలుగా వెళ్లాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక సూచన చేసినట్టుగా తెలుస్తుంది, ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఎంపీ స్థానాలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంపీ స్థానాలు ఆశిస్తే ఎలాగా క్షేత్రస్థాయిలో కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి కొంతమంది సీనియర్ నేతలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొంతమంది రాష్ట్ర నాయకత్వంలో కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తే మరింత బాగుంటుంది. అప్పుడు పార్టీ బలోపేతానికి క్షేత్రస్థాయి నుంచి ఏపీలో ఇప్పటి వరకు రాష్ట్ర నాయకత్వంలో చెప్పుకోతగ్గ స్థాయిలో పనిచేసిన, క్షేత్రస్థాయిలో పనిచేసిన లీడర్లు చెప్పుకోతగ్గ స్థాయిలో లేరు కాబట్టి పార్టీలో సీనియర్ నేతలుగా ఉన్నవాళ్ళు రాష్ట్ర నాయకత్వంలో పనిచేస్తారు. అది కూడా అసెంబ్లీకి పోటీ చేస్తే పార్టీకి గేరప్ అవటానికి, పార్టీ పునాదుల నుంచి మరింతగా బలపడడానికి ఉపయోగపడుతుంది అనేది పార్టీ హైకమాండ్, పార్టీకి సంబంధించిన కొంతమంది సీనియర్ నేతలు అలాగే ఎంపీ సీట్లను ఎవరైతే ఆశించారో వాళ్ళకి సూచనలు చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే సత్యకుమార్ పేరు అలాగే సుజనా చౌదరి పేర్లు తెర మీదకు వచ్చాయి. దీంతోపాటు సోము వీర్రాజు కూడా అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే అనపర్తి నియోజకవర్గం నుంచి సోము వీర్రాజు పేరు పరిశీలిస్తున్నప్పటికీ ఆయన ఎంతవరకు సుముఖంగా ఉంటారు అనేది చూడాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో అనపర్తి విషయంలో మాత్రం ఇంకా అభ్యర్థిత్వం మీద కొంత కసరత్తు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది నళిని. సో ఈ నేపథ్యంలో మొత్తం అటు 6 ఎంపీ స్థానాలకు సంబంధించిన ఆరు అభ్యర్థుల పేర్లు, మరొక వైపు అసెంబ్లీకి సంబంధించిన 10 మంది అభ్యర్థుల పేర్లు ఇవాళ సాయంత్రం లేదా రాత్రిలోగా అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. Nalini.
Right PMR, thanks for the live update. ఈ రోజు సాయంత్రం లోక్సభ అలాగే అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించబోతోంది బీజేపీ. ఏపీలో మొత్తంగా 6 లోక్సభ, 10 అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఈ రోజు సాయంత్రం ప్రకటించే అవకాశం కనిపిస్తోంది.